Hello everyone, నమస్తే. ఈరోజు నేను నార్మల్ బ్లౌజ్ని థర్టీ ఫైవ్ రూపీస్లోనే ఒక డిజైనర్ బ్లౌజ్గా ఎలా చేసుకోవచ్చు అని చెప్పేసి చూపిస్తాను. ప్రతి ఒక్కరు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అసలు ఎలాంటి స్టిచ్చెస్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది హెవీ శారీ ఏం కాదండి, చాలా సింపుల్ శారీ అన్నమాట. దీని మీద కాంబినేషన్స్ కూడా ఎక్కువ లేవు. వైట్ అలాగే గోల్డ్ కలర్ బార్డర్ ఉంది. ఇది boat neck blouse already stitch చేసింది. స్టిచ్ చేసిన బ్లౌజ్పై కూడా చాలా ఈజీగా మనం వర్క్ చేసుకోవచ్చు. ఇది బోట్ నెక్ కనుక మనకి ఎక్కువగా విడ్త్ ఉండదు. ఇది వచ్చి నాకు టూ అండ్ హాఫ్ ఉంది షోల్డర్ వరకు. అదే టూ అండ్ హాఫ్ ఇంచెస్ నేను ఇలా మొత్తం కూడా డ్రా చేసుకుంటున్నాను, అంతా ఈక్వల్గా రావడం కోసం అని చెప్పేసి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో సర్కిల్స్ అయితే డ్రా చేసుకోవాలండి. మీరు ఓన్గా చేసుకుంటే చేసుకోండి, లేదంటే ఇలా ఏదైనా ఒక రౌండ్గా ఉండేది నేనైతే బాబిన్ తీసుకొని ఇలా చుట్టూ కూడా ఇలా సర్కిల్ డ్రా చేసుకుంటున్నాను. మీరు చేసుకోవాలనుకుంటే ఫ్రీ హ్యాండ్తో కూడా చేసుకోవచ్చు. ఒక్కొక్క సర్కిల్కి మధ్యలో టూ ఇంచెస్ గ్యాప్ ఉండేటట్లు ఇలా మార్క్ చేసుకొని మొత్తం అన్నీ కూడా ఇలా సర్కిల్స్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు బ్లౌజ్ పైన వర్క్ చేయడానికి నేను యాంకర్ థ్రెడ్ యూస్ చేస్తున్నానండి. నా శారీ కలర్ కాంబినేషన్ రెండు థ్రెడ్స్ అయితే తీసుకున్నాను. దీనికి మనం ఫ్రేమ్ పెట్టుకుని స్టిచ్ చేసుకుంటే వర్క్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. ఇలా ఆల్రెడీ కుట్టిన దానికి కూడా మనం ఫ్రేమ్ టైట్గా పెట్టుకుంటే వర్క్ చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు నేను చిన్న వైట్ బాల్ బీడ్స్ యూస్ చేసి ఫ్రెంచ్ నాట్స్ అయితే స్టిచ్ చేద్దాం అనుకుంటున్నానండి. వర్క్ అంతా కూడా ఫ్రెంచ్ నాట్స్తో చాలా మంచి లుక్ అయితే వస్తుందన్నమాట. ఇలా పర్ల్ బీడ్ ఒకటి పెట్టి కిందకి దించేసుకొని ఆ పర్ల్ బీడ్ పక్కనే మనం నీడిల్ పైకి తీసుకొని వీడియోలో చూస్తున్నట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నార్మల్ చిప్స్ ఉంటాయి కదండి, ఆ చిప్స్ అయితే యూస్ చేస్తున్నాను. ఒక చిప్ తీసుకొని మనం ఏదైతే సర్కిల్ డ్రా చేసుకున్నామో దానిపైన పెట్టి నీడిల్కి ఇలా త్రీ రౌండ్స్ అయితే థ్రెడ్ జుట్టి అదే చిప్ హోల్లో నుంచి కిందకి మనం దించేస్తే నాట్ అనేది చక్కగా పడుతుందనమాట.
మరొక్కసారి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. చిప్స్ని అలా లైన్ పైన పెట్టి నీడిల్కి ఒక త్రీ రౌండ్స్ థ్రెడ్ చుట్టి ఇలా కిందకి మనం లాగాలన్నమాట. లాగితే ఒక నాట్ పడిపోతుంది, చక్కగా ఒక ఫ్లవర్లా ఫామ్ అవుతుంది.
చాలా
సింపుల్ అండి. రెండు మూడు సార్లు ప్రాక్టీస్ చేశారంటే మీకు వచ్చేసింది. ముందు నార్మల్ క్లాత్ పైన ప్రాక్టీస్ చేయండి, తర్వాత మీ బ్లౌజ్ పైన ఇలా వేసుకున్నారంటే చాలా ఈజీగా చాలా అందంగా చేసుకోవచ్చు. నే నాకైతే ఇది చేయడానికి వన్ అండ్ హాఫ్ డే పట్టిందండి. వన్ అండ్ హాఫ్ డేలో నేనైతే కంప్లీట్ చేసేసాను. ఇలా మొత్తం మనం డ్రా చేసుకున్న సర్కిల్ అంతా కూడా ఇలాగే నాట్స్ వేసుకోవాలి. మొత్తం వేసేసుకున్న తర్వాత ఇలా బ్లౌజ్ని వెనక్కి తిప్పి మనం ఒక వెనక్కి నాట్ వేసుకున్నట్లయితే అక్కడికి లాక్ అయిపోతుంది అనమాట. ఇలా మనం డ్రా చేసుకున్న సర్కిల్స్ అన్నీ కూడా ఇదే విధంగా ఇలా చిప్ పెట్టి ఇలా ఫ్రెంచ్ నాట్స్ వేసుకున్నట్లయితే చాలా ఈజీగా చాలా తక్కువ ఖర్చుతో మనకైతే వర్క్ నీట్గా రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలాగే నేను మొత్తం అన్నీ కూడా ఎన్నైతే డ్రా చేసుకున్నానో అన్నీ కూడా ఇలా నాట్స్ వేసాను. నాకు డబల్ కలరు వైట్ అలాగే గ్రీన్ కలర్ కాంబినేషన్స్తో నేను వేసుకున్నాను.
ఇలా
కొన్ని అయితే ఫ్లవర్స్ డిజైన్ చేసుకున్నాం కదండి, ఈ గ్యాప్ అంతా కూడా మనం ఫ్రెంచ్ నాట్స్ వేసుకుందాం. ఫ్రెంచ్ నాట్ అంటే అదే చిన్నగా నాట్ అనమాట. మనం ఇందాక వేసింది ఏంటంటే లాంగ్ ఫ్రెంచ్ నాట్, దాన్నే తెలుగులో లవంగం స్టిచ్ అంటారు. కొంచెం కాడలా వచ్చి అక్కడ మనకి నాట్ పడుతుంది కనుక అది లాంగ్ ఫ్రెంచ్ నాట్ అనమాట.
ఈ నాట్ వేయడం కూడా చాలా ఈజీ అండి. నీడిల్ని ఇలా పైకి తీసి నీడిల్కి ఒక రెండు మూడు రౌండ్లు అనమాట ఇలా చుట్టాలి. థ్రెడ్ చుట్టేసి కిందకి ఎక్కడైతే నీడిల్ పైకి ఎత్తామో దాని పక్కనే కిందకి దించి స్లోగా లాగామంటే మనకి నాట్ పడిపోతుంది. అదే మనకి ఫ్రెంచ్ నాట్ ముడికుట్టి అంటారు. నేను మధ్య మధ్యలో ఓన్లీ నాట్స్ వేశాను, మధ్య మధ్యలో ఇలా చిప్స్ పెట్టి దాని తర్వాత ఇలా నాట్ వేసాను అనమాట. కొంచెం షైనీగా ఉంటుందని చెప్పేసి. మీకు ఫుల్గా మంచిగా బ్రైట్గా కావాలంటే ప్రతి నాట్కి కూడా చిప్స్ పెట్టుకోండి. నేను కొన్ని కొన్ని చిప్స్ పెట్టాను, కొన్ని కొన్ని అయితే ఓన్లీ not. ప్రతి దానికి చిప్ పెట్టి నాట్ పెడితే ఇంకా షైనీగా ఉంటుంది. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. నేనైతే సగం మాత్రమే చేసుకున్నాను. ఇలా నెక్ అంతా కంప్లీట్ చేసుకున్నాను. అలాగే ఫ్రంట్ వైపు కూడా ఫ్రంట్ నెక్ కూడా ఇలా కంప్లీట్ చేసుకున్నాను. చూసారు కదా, కొంచెం ఇలా ఫ్రంట్ వైపు కూడా ఇలా కంప్లీట్ చేశాను. ఇప్పుడు మనం హ్యాండ్కి వేద్దాం. ఇది ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజ్ కదా అండి, మరి హ్యాండ్కి వేయాలంటే మనకి ఫ్రేమ్ అనేది లోపలికి సరిపోదు. అలాగని ఫ్రేమ్ లేకుండా వేద్దాము అంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా రాదనమాట, కొంచెం ఉగ్గులా వస్తుంది. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే హ్యాండ్ రివర్స్ చేసుకొని మనకి చెయ్యి ఎంతవరకు ఉందో, ఆమ్ హోల్ ఎంతవరకు ఉందో అంతవరకు కూడా నేను కుట్లు అనేవి విప్పేసుకుంటున్నానండి. ఈ బ్లౌజ్ ఏంటంటే నేనే స్టిచ్ చేసుకున్నాను కనుక నేను మళ్ళీ మళ్ళీ అలాగే స్టిచ్చెస్ వేసుకుంటాను. మీరు ఒకవేళ బయట కుట్టించినా కూడా వాళ్ళని స్టిచ్చెస్ వేసేయమంటే మళ్ళీ వేసేస్తారు. మామూలుగా వేయొచ్చు కానీ ఫ్రేమ్ పెడితేనే మనకి నీట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇలా స్టిచ్చెస్ మనకి ఆమ్ హోల్ వరకు విప్పేసుకున్నాను. ఇప్పుడు మనం ఫ్రేమ్ పెట్టడానికి ఈజీ అవుతుందన్నమాట. ఇలా మనం విప్పేసుకున్న తర్వాత సెంటర్కి నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని హ్యాండ్ చివర కుట్లు వైపు ఉన్నాయి కండి, కుట్లు వైపు ఒక వన్ ఇంచ్ పైకి అంచు నుంచి ఒక వన్ ఇంచ్ పైకి ఇలా మార్క్ చేసుకుంటున్నాను. అలాగే మనకి స్టిచ్చెస్ ఎక్కడి వరకు ఉంటాయో అక్కడి వరకు మాత్రం కుట్టుకోండి, చివరి వరకు అయితే కుట్టాల్సిన లేదు. హ్యాండ్ సెంటర్ పార్ట్ నుంచి కూడా మనం మార్క్ చేసుకున్న వన్ ఇంచ్కి ఇలా కర్వ్గా నేనైతే డ్రా చేసుకుంటున్నాను. అలాగే ఆ వైపు కూడా సేమ్ ఇప్పుడు ఎలా డ్రా చేసుకున్నామో అలాగే వన్ ఇంచు మార్క్ చేసుకొని మనకి వన్ ఇంచ్ అది పెట్టుకుంటే ఎగ్జాక్ట్గా నీట్గా ఎక్కువ తక్కువ అవ్వకుండా ఉంటుందన్నమాట. అటువైపు ఎలా డ్రా చేసుకున్నామో ఇటువైపు కూడా ఎగ్జాక్ట్గా మనం మార్క్ చేసుకున్న వన్ ఇంచ్కి ఇలాగా షేప్ కలుపుకోవాలన్నమాట. ఇలా నేనైతే వేసుకుంటున్నాను, మీరు ఇలాగే వేసుకోవాలని కాదు, మీకు నచ్చినట్టు హ్యాండ్ అంతా కూడా వేసుకుంటే చాలా మంచి మనకి రిచ్ లుక్ అయితే వస్తుంది. మీకు ఇలా నచ్చిందంటే ఇలా వేసుకోండి, లేదంటే అక్కడక్కడ బుటాస్లా వేసుకోండి, అది మీ చాయిస్ అనమాట. నేను ఐడియా కోసం ఇలా చూపిస్తున్నాను. ఇలా సర్కిల్స్ అయితే మూడు డ్రా చేసుకుని మనం ఎలాగైతే నేను బ్లౌజ్కి నాట్స్ వేసుకున్నానో, ఇది లాంగ్ ఫ్రెంచ్ నాటు ఫ్లవర్కి వేసుకుంటున్నాను. మొత్తం బ్లౌజ్ ఆ గ్యాప్స్ అంతా కూడాను ఫ్రెంచ్ నాట్స్ వేసుకుంటున్నాను. మీకు తెలుసు కదా, వీడియో ఫస్ట్లో చూపించాను, ఎవరైనా స్కిప్ చేయకుండా చూడండి, నీట్గా అర్థమవుతుంది. ఈ బ్లౌజ్ కోసం నేను ఖర్చు పెట్టింది ఓన్లీ థర్టీ ఫైవ్ రూపీస్ అండి. టెన్ రూపీస్ చిప్స్ ప్యాకెట్ అయింది. అలాగే యాంకర్ థ్రెడ్స్ ఒక్కొక్కటి ఫోర్ రూపీస్ పడింది. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి ఉంటుందన్నమాట. కొన్ని ఏరియాస్లో అయితే త్రీ రూపీసే ఉంటుంది, నాకైతే ఇక్కడ ఫోర్ రూపీస్ తీసుకున్నారు. అవి నాకు ఆరు యాంకర్ థ్రెడ్స్ పడ్డాయి. అలాగే చిప్స్ ప్యాకెట్ పది రూపాయలు. మొత్తం కలిపి నాకు థర్టీ ఫోర్ రూపీస్తోనే నాకు మంచి డిజైనర్ బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది.
బ్లౌజెస్కి మనం బయట డిజైన్ చేయించుకున్నాం అనుకోండి, థౌజండ్ బిలో అయితే ఏవీ లేవు. ఎంత సింపుల్ డిజైన్ అయినా కూడా థౌజండ్ పైనే ఉన్నాయి. ఇలా మనం కాస్త టైం స్పెండ్ చేసి కొంచెం డబ్బులే, మహా అయితే కొంచెం హెవీగా కావాలంటే హండ్రెడ్ రూపీస్, చాలా మంచిగా కావాలంటే హండ్రెడ్ రూపీస్ పెట్టుకుంటే చాలు. ఇలా సింపుల్ శారీస్కి మనం చక్కగా ఒక్క గంట, ఎక్కువ టైం కాకపోయినా రోజుకు ఒక గంట పెట్టుకున్నా మనకి మంచి బ్లౌజులు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట.
మీరు కూడా తప్పకుండా మీ బ్లౌజులకి ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజులు కూడా ఇలా ట్రై చేయండి. ఇది చాలా ఈజీగా ప్రతి ఒక్కరు కూడా స్టిచ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయి. ఇవే కాదండి, హౌస్ వైఫ్కి యూజ్ అయ్యే ప్రతి కంటెంట్ ఉంటుంది. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.